ఒక ప్యాంప్లెట్ ద్వారా అయితే చాలామంది చదవట్లేదని చిన్న ఒక కార్డ్ సైజ్ ఈ ప్యాంప్లెట్ తయారు చేశా. ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే, ఈ world no tobacco day సందర్భంగా ఇప్పుడు నోటి క్యాన్సర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎందుకంటే నేను దంత వైద్యులు కాబట్టి యాజ్ ఏ డెంటల్ సర్జన్ ఇప్పుడు నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, జర్దా గుట్కా నమలకుండా ఉండటాలు. అదేవిధంగా సెకండ్ ఏంటంటే చుట్టా బీడీ సిగరెట్ త్రాగకుండా ఉండాలి. అదేవిధంగా కొంతమంది ఇల్ ఫిట్టింగ్ డెంచర్స్ అంటే ఇప్పుడు డెంచర్ సగం ఇరిగిపోయినా కానీ అది అట్లాగే పెట్టుకుని దాన్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. దానివల్ల అది నోట్లో అల్సర్స్ ఏర్పడి ఆ అల్సర్స్ క్యాన్సర్కి దారితీసే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా అరిగిపోయిన పళ్ళు అంటే ఆఫ్టర్ 40-45 తర్వాత అందరికీ కూడా పళ్ళు అరిగిపోవడం, తర్వాత కొంతమందికి పుచ్చిపోవడం, కొంతమందికి పుచ్చిపోయిన ముక్కలు ఉండటం జరుగుతూ ఉంటుంది. ఈ ముక్కలు కానీ ఈ అరిగిపోయిన పళ్ళు ఏంటంటే ఈ రంపపు పళ్ళులా ఉంటాయి. అవి ఈ నాలుక గీసిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ గీసుకుపోతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే మెడికల్ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. వాళ్ళు పెయిన్ కిల్లరు, యాంటీబయాటిక్, తర్వాత బి కాంప్లెక్స్ రాయటం జరుగుతూ ఉంటుంది. దాంతో కొంత ఉపశమనం జరుగుతుంది. అదే ప్రిస్క్రిప్షన్ని, అదే మందుల్ని వాళ్ళు పదే పదే వాడుతూ ఉంటారు అన్నమాట. అంటే ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కూడా ఆ మందులు వేసుకోవటం తగ్గిపోవటం జరుగుతుంది. ఆ తర్వాత అది నొప్పి రాదు. నొప్పి రాకపోకుండా అదేమవుతుందంటే ఆ పుండు ఒక గడ్డ కింద, ఒక అల్సర్ కింద మారి ఆ అల్సర్ ఏమవుతుందంటే క్యాన్సర్గా మారే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేయకూడదు అని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నోటికి సంబంధించిన దురలవాట్లు కొన్ని, నోటితోటి సక్ చేయటం, నోటితోటి కొన్ని దురలవాట్లు ఉన్న వాళ్ళకి వాళ్ళు ఈ అలవాటును మానుకోవాలి. ఇకపోతే నోట్లో ఏర్పడే ఈ మార్పులు, కొన్ని మార్పులు మనకి కనబడుతూ ఉంటాయి. నోట్లో తెల్లని మచ్చలు, అట్లాగే పెదవుల మీద, అట్లాగే లోపల ఈ బుగ్గ చర్మం మీద ఈ మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. అట్లాంటి మచ్చలు ఏర్పడుతూ ఉంటే అవి క్యాన్సర్కి దారి తీసే పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటివి చూసుకోవాలి. కొంతమందికి ఎరుపు మచ్చలు, అది నాలుక మీద కానీ పెదవుల మీద కానీ, అలాగే నోటి లోన ఆ సున్నితమైన చర్మం మీద మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. అవి కూడా క్యాన్సర్కి దారి తీసే పరిస్థితి ఉంటుంది. అట్లాంటి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తరచుగా చిగుళ్ళ నుంచి చీము కారుతూ ఉంటుంది కొంతమందికి, అట్లాగే చిగుళ్ళ నుంచి రక్తం కారుతూ ఉంటుంది. ఇది చిగుళ్ళ నుంచే కదా అని అనుకుంటారు, కానీ ఇది కూడా క్యాన్సర్కి దారితీసే పరిస్థితి ఉందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా నోట్లో పుళ్ళు, ఈ పుళ్ళు కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేయటం వల్ల ఇది క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కొన్ని విషయాల్ని గమనించి వెంటనే దంత వైద్యుల దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకుని సరైన ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.